నమస్తే. ఈరోజు thirtieth April twenty twenty four. ఇంకొక పదమూడు రోజులు, పన్నెండు రోజులు ఉంది మన ఎలక్షన్, లోక్సభ ఎలక్షన్ పోలింగ్కి. ఫేజ్ ఫోర్త్లో మనది వస్తుంది కాబట్టి.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఇవాళ టాపిక్ ఏంటంటే, ఏ పార్టీకి ఏ రిజల్ట్ వస్తే తెలంగాణలో ఒక పొలిటికల్ ఏరియా ఎట్లుండబోతుంది, ఆ పొలిటికల్ దాంతోపాటు ప్రజలకు కానీ గవర్నెన్స్లో కానీ ఏ మార్పులు రావచ్చు అనేది మనం ఒక టాపిక్ తీసుకున్నాము.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి మన దగ్గర, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
హ్మ్.
అయితే ఏ పార్టీకి ఎక్కువ వస్తే ఏం జరగవచ్చు అనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం.
ఓకే.
అంటే మెజార్టీ ఏ పార్టీకి వస్తే సిచ్యువేషన్ ఎట్లుంటుంది స్టేట్లో, పార్లమెంట్ సీట్లు ఇప్పుడు ఎవరికి ఎక్కువ వస్తే, బీజేపీకి వస్తే ఎట్లుంటుంది, కాంగ్రెస్కి వస్తే ఎట్లుంటుంది, బీఆర్ఎస్కి వస్తే ఎట్లుంటుంది అనేది మనం ఒక ఎనాలిసిస్ చేస్తాము.
ఏది పార్లమెంట్ సీట్లు? ఓకే.
దాంతో ఏంటంటే మనకు ఫ్యూచర్ ముందు తెలుస్తుంది. సో దాన్ని బట్టి కొంతమంది ఓటర్లు, ఓటేసేటోళ్ళు కూడా ఆలోచన చేసుకుని వేసే అవకాశం ఉంటుంది అనేది మన అల్టిమేట్ ఎయిమ్ అనమాట ఇది చేయడానికి అది.
ఓ ఓకే.
సో బీజేపీ తీసుకుందాం. బీజేపీకి మెజారిటీ సీట్లు వస్తే తెలంగాణలో,
హ్మ్.
సరే దాని ద్వారా ఒకవేళ ప్రభుత్వం వస్తే రాకుంటే ఏమవుతుంది అనేది ఏమనుకుంటున్నాను నువ్వు?
బీజేపీ పార్టీకి తెలంగాణలో ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే,
ఉమ్, ఉమ్,
సేమ్ టైం కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే
ఉమ్,
ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఎక్కువ సీట్లు వచ్చినా రాకపోయినా
ఉమ్, ఆ,
పాయింట్ ఏంటంటే వస్తే ఒక నరేటివ్ ఉంటుంది, రాకుంటే ఒక నరేటివ్ ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో వస్తే, ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అంటే, గత అనుభవాలను తీసుకుంటే ఈ రాష్ట్రంలో
ఉమ్, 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 ఉమ్,
బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు భారతదేశంలో మూడు రాష్ట్రాలు ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం, డైరెక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ఉన్నది, హిమాచల్, కర్ణాటక, తెలంగాణ.
ఉమ్, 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 ఆ,
ఈ మూడు రాష్ట్రాలలో వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉండనిచ్చే అవకాశం అయితే కనపడడం లేదు.
ఉమ్.
స్వా
కాంగ్రెస్ అనే కాదు, బీజేపీ ఇతర ఏ ప్రభుత్వాన్ని వాళ్ళు నిలబట్టే నిలబడనియ్యరు.
నిలబడనీయరు, ఇబ్బందులకు గురి చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అంటే ఇప్పుడు మన గత
ఎస్పెషల్లీ తెలంగాణ సిచ్యువేషన్ ఏంటంటే, it's not a powerful government. It's ఇక్కడ భయంకరమైన మెజార్టీతో గెలవలే, వెరీ లీన్ మెజార్టీతో ఉన్న గవర్నమెంట్ ఇది.
అవును,
కాబట్టి ఛాన్సెస్ are more BJP ఇట్లాంటివి పడిపోవచ్చేమో.
అయితే అదొక కారణం. అయితే రెండవ కారణము, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకత్వము అన్ని పార్టీలు, బీజేపీ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళేం బయటకు అనటలేరు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత బీజేపీలోకి పోయే అవకాశం ఉందని ఇప్పటికి వందల సార్లు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి ఏ ఒక్క ప్రకటనను ఖండించలేదు.
ఓహ్! హ్మ్. అంటే నువ్వేమంటావు, పొలిటికల్ షిఫ్ట్ అవుతుంది, పవర్ షిఫ్ట్ అవుతుంది, major drastic political shift, power shift అయ్యే ఛాన్స్ ఉందంటావు బీజేపీ.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బీజేపీ వీళ్ళని బేర్ చేయదు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీని రేపు రాకపోతే, కేంద్రం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాకపోతే కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల ఉండనియద్దు అనేది వీళ్ళ యొక్క
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళ వీళ్ళ అజెండా ఏంది? వీళ్ళ పార్టీని బలపరచుకోవాలంటే వాళ్ళకి ఇప్పుడు ఇది ఒక టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఆబ్వియస్గా చేసుకునేది షిఫ్ట్, లిఫ్ట్ అండ్ షిఫ్టే.
షిఫ్టే.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతుంది.
అయితే నేను ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే, బీజేపీ సెంటర్లో గవర్నమెంట్ వచ్చి ఇక్కడ ఎక్కువ సీట్లు బీజేపీకి వస్తే నేను ఏమంటున్నా అంటే ఆ ట్రాన్సిషన్ ఏదైతే ఉందో లిఫ్ట్ అండ్ షిఫ్ట్ అనేది ఒక న్యాచురల్ ప్రాసెస్లా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి జనాలు యాక్సెప్టెన్స్ వచ్చినట్టు దాని అర్థం, ఎక్కువ మెజారిటీ ఎంపీలు వస్తే.
కొంత ఈజీ అయింది, కొంత ఈజీ.
కాబట్టి జనాలు కూడా దాన్ని ఏదో ఒక న్యాచురల్ ప్రాసెస్ లాగానే చూస్తారని నేను అనుకుంటున్నాను. వీళ్ళకి సీట్లు రాకున్నా కూడా ఎత్తుకుపోయి చేస్తేనేమో అది ఎత్తుకు బలవంతం చేసినట్టు ఉంటుంది.
అవును,
ఎక్కువ సీట్లు వస్తే మాత్రం చేస్తే మాత్రం వెరీ న్యాచురల్గా ఉండొచ్చు అని నా అభిప్రాయం.
యాక్చువల్ ఏం కాదు, కానీ టెక్నికల్గా కాదు, మోరల్గా కాదు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక సెంట్రల్ అంటే జాతీయ నెరేటివ్లో ఏ వస్తే రావచ్చేమో, వస్తే రావనేది సెకండరీ.
ఉమ్, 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 ఉమ్,
వస్తే ఒకవేళ వస్తే ఈ జాతీయ నరే నేషన్ నరేటివ్లో వస్తే వచ్చి ఉండవచ్చు. వస్తే దాన్ని ఈ టెక్నికల్గా ఎమ్మెల్యేలను గుంజుకోవాలనే కండిషన్ ఎక్కడ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి తొమ్మిది పది సంవత్సరాల యొక్క ట్రాక్ రికార్డు ఉంది అలా.
సరే, నాకు అర్థమైంది. నువ్వేమంటావు అంటే
ఆ ట్రాక్ రికార్డు వాళ్ళు కంటిన్యూ చేస్తారనేది నా ఉద్దేశం.
బీజే బీజేపీ సెంటర్లో వచ్చినా, అంటే సెంటర్లో వచ్చి వస్- వచ్చి ఇక్కడ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కూడా తెలంగాణలో జరగబోయేది పొలిటికల్ డ్రామా ఉంటుంది.
Hundred percent.
It's going to huge political drama throughout. ఒకటో రెండు సంవత్సరాలు మాత్రం హ్యూజ్ డ్రామా ఉంటుంది.
అయి ఇంకొకటి నే నేనేమనుకుంటా అంటే సౌత్ ఇండియాలో, ముఖ్యంగా సౌత్ ఇండియాలో gateway of South India అనుకున్నప్పుడు హిమాలయ ఇండియా పర్వతాలు దాటిన తర్వాత తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాలలో బీజేపీ పార్టీ తెలంగాణలో ముఖ్యంగా ఈడ అసలు ఒక కేంద్రాన్ని సృష్టిద్దాం అనుకుంటుంది గత పది సంవత్సరాల నుంచి.
ఉమ్, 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 ఉమ్. ఆ. ఆ, అదే ఫైనల్గా అదే జరిగేది.
అయితే అది జరగలేదు, ఈ రోజు వరకు జరగలేదు.
ఆ,
అది మన B J P M P Nizamabad M P Arvind ఏమన్నాడంటే కా బీజేపీ పార్టీని కొట్టుడు కేసీఆర్ ఆపగలిగింది కానీ కాంగ్రెస్ పార్టీ తోటి కాదు, రేపు ముఖ్యమంత్రి మా పార్టీలోకి వస్తాడని బహిరంగ వేదికలో చెప్పిండు ఆయన.
ఉమ్.
అలా అలాకున్న ఈ విషయ ఎలాంటి సమాచారం ఉందో మనకు తెలియదు. కానీ
అంటే పొలిటికల్ షిఫ్ట్ అయితే జరిగేది ఖాయము, బీజేపీ మెజారిటీ వస్తే.
ఇన్ని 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 యొక్క అనుమానాలు, ఇన్ని ఇంతమంది లీడర్లు, పార్లమెంట్ సభ్యులు
ఆ, అనుమానం ఏం లేదు ఇందులో. బీజేపీ జరిగేది అదే అని అందరు క్లారిటీ ఉంది.
పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, లైవ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని వ్యాఖ్యలు చేస్తుంటే ఒకవేళ నిజంగా నేను ఆలోచన లేకపోతే
మనం అది చేసినాం ఆల్రెడీ, ఎందుకు పోతుంది ఎట్లా ఒకటి మనం మాట్లాడాము, ఆయన గురించి కాదు. కానీ ఇక్కడ పొలిటికల్ పొలిటికల్ డ్రామా జరిగేది మాత్రం ఖచ్చితము. బీజేపీ సెంటర్లో వస్తే వచ్చింది వచ్చి ప్లస్ ఇక్కడ సీట్లు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా జరిగే మాత్రం తెలంగాణలో జరిగేది పొలిటికల్ డ్రామాని.
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ పార్టీకి తెలంగాణలో రాజకీయ అనిశ్చితి సృష్టిస్తుంది. అది ఎందుకు అంటే వాళ్ళ పార్టీ యొక్క వాళ్ళ కేంద్ర నాయకత్వం మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీ ఒక అడ్డగోడగా నిలబడ్డది. దాన్ని తొలగించుకోవడానికి ఏమైనా చేసే అవకాశం ఉంటుంది.
వాళ్ళు చేస్తారు, దాంట్లో అనుమానం లేదు, అది జరిగేది.
అవును
అయితే నెక్స్ట్ కాంగ్రెస్కి వస్తే ఏంటి, కాంగ్రెస్ మెజారిటీ మెజారిటీ సీట్లు వస్తాయి. ఇక్కడ రెండు జరగవచ్చు, ఒకటి మెజారిటీ కాంగ్రెస్కి ఇక్కడ వచ్చినా కూడా సెంటర్లో పవర్ రాకపోవచ్చు, రావచ్చు. ఇక్కడ సెంటర్లో పవర్ వచ్చి ఇక్కడ మెజారిటీ వస్తే ఏం జరుగుతుంది అనేది ప్రతి క్లియర్.
ఇప్పుడు సెంట్రల్ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఈడ మెజారిటీ వచ్చినా రాకపోయినా ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
ఒక కారణం. రెండో కారణం ఏంటంటే గెలిస్తేనేమో వీళ్ళ యొక్క పరిపాలనా విధానాన్ని ఆమోదించినట్టు భావించాల్సి వస్తుంది. ఇప్పుడు రేపు పార్లమెంటు సభ్యులు ఎక్కువ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఎక్కువ పార్లమెంటు సభ్యులు వీళ్ళు చెప్పిన హామీలు వీటన్నిటి ఆమోదించ ఆమోదించినట్టుగానే భావించాల్సి వస్తుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ రూలింగ్ యాక్సెప్టెన్స్ వచ్చినట్టే,
ఆమోదం ఆమోదం వాళ్ళు చెప్పిన మాటలకు ఆమోదం దొరికినట్టే,
ఇదే విధానాన్ని కొనసాగిస్తారు, అంటే మనము వచ్చే ఐదేళ్లలో మనం ఏం చూడబోతున్నాం అంటే
అంతే కదా. జరిగేది ఏం జరుగుతుంది అంటే నా ఉద్దేశంలో నష్టపోయేది ఎవరంటే ఇందులో ఈ తెలంగాణ ప్రజలు. ఏ రకంగా అంటే అన్ని రకాలుగా నీళ్ళల్లో, నిధులల్లో, ప్రతి విషయంలో, వైద్యంలో, విద్యలో ఎక్కడ కూడా పట్టింపు కానీ ఒక మానిటరింగ్ సిస్టమ్ కానీ గత నాలుగు నెలల నుంచి ఎన్నడూ కూడా ఆ విధమైనటువంటి
నష్టపోయేది ఎవరైనా నువ్వు ఇప్పుడు వాళ్ళు ఓటేసారు కదా, ఎంపీ ఐదు నెలలు చూసిన తర్వాత కూడా ఓటేసారు అంటే వాళ్ళకి తెలియదా నష్టపోయేది పోతుంది. కాబట్టి నష్టపోతారా లేదనేది కాలం చెప్తుంది.
ఎవరి
కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళ పరిపాలన వాళ్ళు ఐదు హామీలు వంద రోజులన్నా చేయకపోయినా కూడా వేసారంటే వాళ్ళకి టైం ఇద్దామను, లేదంటే చేస్తారను, ఇక లేదంటే ఇది కరెక్ట్ అయినదేమో జనాలు దాన్ని అంగీకరించినట్టే.
అంతే కదా.
వీళ్ళు నాకు తెలిసి ఏమైందంటే మనము మనం చూస్తున్నాం కాబట్టి డీప్గా అనలైజ్ చేస్తున్నాం కాబట్టి అబద్ధాలని మొత్తం అంతా ఇక కంప్లీట్గా ఇది అబద్ధాలనే నడుస్తుంది కదా.
అంతే.
వాళ్ళు అవతల అపోజిషన్ని దెబ్బతీయడం కోసం అబద్ధాలు సృష్టిస్తారు. అదొక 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 వికార పరిపాలన కొనసాగుతుంది.
జరగబోయింది గత పది సంవత్సరాలు కాదు, గత
దానికి అఫీషియల్గా స్టాంప్ వేస్తారు జనాలు.
గత పది సంవత్సరాల నుంచి జరిగిన ప్రభుత్వము యొక్క విమర్శించు విమర్శిస్తూ రోజు కళ కాలం ఎలా గడిపేటటువంటి వ్యవస్థను ఏర్పడుతుంది తప్పితే ఇంకొక విషయం జరగదు.
హండ్రెడ్ పర్సెంట్. సో అంటే
డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున జరిగే అవకాశం అయితే కనబడడం లేదు.
అదే వాళ్ళ పార్టీ బల బలపడడానికి ట్రై చేస్తారు. రెండోది ఇదైతే వాళ్ళ హామీలు ఎట్లయినా ఇయ్యలేరు. ఆ ఇయ్యలేని క్రమంలో వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తారు.
అంతే జరిగే జరిగేది అదే.
సరే, ఇక్కడ ఒరిగేది మాత్రం ఏం లేదని జనాలకు మన అర్థమవుతుంది.
ఇంకొక నెరేటివ్ కూడా ఉంది ఇందులో.
ఏది కాంగ్రెస్ సెంటర్లో రాదు, ఇక్కడ మెజార్టీ సీట్లు వస్తాయి.
వచ్చినప్పటికి కూడా
బీజేపీ బతకనేది కదా మనం అనుకునేది అదే కదా.
అంతే కదా. అది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్ మెజార్టీ రాలేదు, రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఓన్గా బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ రాకుంటే పరిస్థితి ఏంది? అప్పుడు ఒకవేళ తెలంగాణలో బీఆర్ఎస్కు ఇప్పుడు ఆయన
నెక్స్ట్ ఇప్పుడు ఏమంటున్నాం మనం, కాంగ్రెస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ రాని పక్షంలో బీఆర్ఎస్కి మెజారిటీ వస్తే రెండు మూడు సినారియోలు జరగవచ్చు.
వస్తే అవును
ఒకటి బీజేపీ గవర్నమెంట్ రావచ్చు, లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చు. ఈ రెండు కాకుండా థర్డ్ ఫ్రంట్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదు.
చాలా తక్కువ ఉంది.
అంటే ఒక రకమైన ఇప్పుడు ముగ్గురు సమోజీగా ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి ఈ రెండు పార్టీలకి ఈక్వల్గా రాసి వచ్చిన ఆశ్చర్యం లేదు కదా.
అంటే అదే రేపు వచ్చే రిజల్ట్ని బట్టి ఉంటుంది. కానీ నైంటీ పర్సెంట్ ఏమో ఏమై ఉంటుంది అంటే అంటే ఒక ముందు ఒక ఎజెండా లేదు వీళ్ళకు, వీళ్ళంతా కలిసి లేరు.
అది జరగదు అంటారు. అవును.
రెండో కారణము ఒక ప్లాట్ఫామ్ మీదకి రాలేదు.
అదే అంటే ఇప్పుడు రెండు రెండు సినారీలు ఉంటాయి. ఒకటి బీజేపీ గవర్నమెంట్ అని ఉండాలి, కాంగ్రెస్ అని ఉండాలి, బీజేపీ రెండు సీట్లు రావాలి.
ఇందులో ఇప్పుడు ఈ సంకీర్ణం అంటే ప్రాంతీయ పార్టీలు కొంతమంది బీజేపీ ఏమంటుంటారు, లేదా కొంతమంది కాంగ్రెస్ ఏమంటుండే అవకాశం ఉంటుంది.
అవును అవునవును.
ఇందులో మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళు రెండు మూడు పార్టీలే ఉన్నాయి. ఈ రెండు పార్టీలకు కలవని వాళ్ళు
వాళ్ళ సందర్భాన్ని బట్టి ఇక అంశాల వారీగా మద్దతు అంటారు. కానీ సరే, ఇక్కడ మనం బీజేపీకి బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వచ్చి అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఉంటే ఏం జరగవచ్చు ఇక్కడ?
అంటారు. వస్తే అయితే నేనేమంటే నేనేమంటే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే అంటే ప్రాంతీయ పార్టీల పొత్తుతోటి ప్రభుత్వం ఏర్పడితే
బలంగా అదే వాళ్ళు ఒక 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 పార్టీ బలంగా లేకుండా ఇలా సపోర్టే తప్పదని పరిస్థితులు ఏర్పడితే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ
లేకుండా ఏర్పడితే కాంగ్రెస్ కానీ ఏదన్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడితే మన రాష్ట్రంలో బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చి ఉంటే తొమ్మిది పది సీట్లు వచ్చి ఉంటే, ఇప్పుడు ఆయన చెప్తున్నట్టుగా పన్నెండు సీట్లు వచ్చి ఉంటే వస్తే వస్తే ఏం జరుగుతుందంటే అప్పుడు కేసీఆర్ ఒక ప్రముఖమైన పాత్ర వహించే అవకాశం ఉంటుంది. ఆయన వ్యక్తిగతంగా పదవి కాకపోయినప్పుడు కూడా నా ఉద్దేశంలో పన్నెండు మంది ఎంపీ సీట్లు గెలిస్తే ప్రభుత్వం ఏదో ఒక ప్రభుత్వంలో ఉండాల్సి వస్తుంది, అంటే మద్దతు ఇవ్వాల్సి వస్తుంది.
ఏదో ఏదో రకంగా మద్దతు ఇవ్వాల్సి వస్తుంది అంటారు.
ఇచ్చినప్పుడు ఈయనకున్న అంటే ఈయన చెప్తున్నటువంటి ఈయనకి ఉన్నటువంటి పరిపాలన అనుభవము ఇన్ని రోజులు చెప్తున్న
ఐడియాలజీ ఐడియా ఆయనవి.
ఆయనకి మెయిన్గా రెండు రెండు విషయాలల్లో ఒక స్ట్రాటజిక్ కనపడుతు కనపడవచ్చు.
హ్మ్. అవును.
ఒకటి వాటర్ విషయంలో, రెండోది వ్యవసాయ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు ఒకటి ఈ రెండు విషయాలలో కేసీఆర్ ఒక ఎజెండాను అయితే సెట్ చేయగలుగుతాడు అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఆ! అదే. అంటే అది ఎంతవరకు సాధ్యమనేది తెలవదు గానీ
అంటే ఈయన ఈయన అవసరం ఉంటేనే, అవసరం లేకుండా ఏం చేయలేరు.
అంటే మనం మన అక్కడ కాదు. మనం ఇప్పుడు ఈ స్టేట్‌లో చూద్దాం. అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉండి ఇక్కడ బీఆర్ఎస్ ఎక్కువ సీట్లొస్తే వాళ్ళు ఏం చేస్తారు?
అవును,
Congress will become a prey. కాంగ్రెస్‌ని తినేయడానికి ట్రై కాంగ్రెస్ గవర్నమెంట్‌ని షిఫ్ట్ చేయడము, కాంగ్రెస్‌ని వాళ్ళు కలుపుకోవడము, ఎట్ the same time బీఆర్ఎస్‌ని కలుపుకోవడానికి ట్రై చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ బీఆర్ఎస్‌కి ఎక్కువ సీట్లు రావడం వల్ల ఆ బేస్ అట్లనే స్ట్రాంగ్ ఉంటుంది.
అవును,
కాకపోతే వీళ్ళు కాంగ్రెస్‌ని మాత్రం డిస్టర్బ్ చేసి ఆ బీజేపీ అనేది మనం అన్నట్టు ఆ రాజకీయ అనిశ్చితిని, ఆ గందరగోళం తీసుకొస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు.
లేదు కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు వస్తే నేనేమంటున్నానంటే the biggest loser is going to be B J P in Telangana.
అంతే కదా,
ఇప్పటివరకు అనేది బిల్డ్ చేసింది ఏదైతుందో అది పేక మేడలకు ఓవర్ నైట్ కొట్టుకుపోతుంది.
అదొక నీటి బుడగలాగా.
ఇక్కడ ఏమైంది అప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండే పార్టీలు మిగులుతాయి స్ట్రాంగ్గా.
అవును,
ఇక దాన్ని సందు చూసుకొని ఆ పక్కన ఆంధ్రాలో జరిగే పరిణామాలు బట్టి వాళ్ళు కూడా దూరడానికి ట్రై చేస్తారు, స్పేస్ స్పేస్ వస్తుందని.
హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఆడ కూడా ఇంకొకటి ఉంది, అక్కడ చంద్రబాబు నాయుడు గెలిస్తే
అదే ఇక్కడ ఏలు పెట్టడానికి ట్రై చేస్తారు.
చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఆడ గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి సత్సంబంధాలు ఉన్నాయి.
ఉమ్.
వాటి యొక్క ఈ ఈ రెండు రోజుల నుంచి కేటీఆర్ ఉదాహరించినట్టుగా రెండు రెండు మూడు రకాల మాటలు చెప్పినాడు కేటీఆర్.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
హైదరాబాద్ ఈడీ చేస్తామని
డ్యూటీ చేయడం ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి ట్రై చేస్తారు. ట్రై చేసినప్పటికి కూడా B R S being a strong party అది ఎప్పటికీ అపోజ్ చేస్తూనే ఉంటుంది.
strong అంటే అదే ఎంపీ ఎంపీలు ఎక్కువ గెలిస్తే స్ట్రాంగ్ ఉంటుంది, అందులో అనుమానం లేదు.
అవును.
అంటే వినడానికి కూడా వే ఇతర సంస్థలు, వ్యక్తులు, పార్టీలు వినడానికి కూడా కొంత స్కోప్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవును అవును.
ఒకవేళ గెలవకపోతే నువ్వు ఎంత మొత్తుకున్నా ఆ స్కోప్ తక్కువ ఉంటుంది.
ఉమ్. అవును అవును.
ఈ విధమైన అవకాశం.
అవును, వాళ్ళకి కొంచెం కామ్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును
ఎందుకంటే మా- వాళ్ళు నాకు తెలిసి ఒకవేళ బీఆర్ఎస్ తక్కువ సీట్లు వచ్చే కార్యక్రమం ఉంటే నేను అనుకుంటున్న వాళ్ళు పార్టీ నిర్మాణంలో ఎక్కువ దృష్టి పెట్టేసి వీళ్ళని ఏమనరు ఇక.
అవును.
పరిపాలన విమర్శించడం, వాడిని విమర్శించడం ఇవన్నీ ఏం చేయరు.
ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారంటే ఈ పార్టీని చీల్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. అవును అవును
మెయిన్ బీజే బీఆర్ఎస్ను ఎక్కువ మందిని చీల్చే అవకాశం ఉన్నది.
అవును. మోస్ట్లీ ఎమ్మెల్యేలను లీడర్ పైసా లీడర్ తీసుకోవడానికి ట్రై చేస్తారు.
బహిరంగంగానే చెప్పినటువంటి సందర్భం ఉంది కదా, ఎల్పీలని విని విలీనం చేసుకుంటామని ఆయన చెప్పిన మాటకు మూడో తారీఖు డిసెంబర్ మూడో తారీఖు నాడు నేను ఎవరిని చేర్చుకోనన్నాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రోజుకి ఇప్పటికీ చాలామందిని చేర్చుకుండు.
అంటే ఇక్కడ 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 చెప్తే ఇక్కడ చెప్తే నేను అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సెంటర్లో ఇక్కడ బీఆర్ఎస్కి తక్కువ సీట్లు వచ్చినా కూడా నేను ఏమంటున్నా అంటే బీఆర్ఎస్ఏ ఆల్టర్నేటివ్ ఉంటుంది కాంగ్రెస్, కానీ బీజేపీ ఉండదు ఇంకా.
ఇలాంటి విషయాలలో ఓకే ఉండకపోవచ్చు.
కాబట్టి వాళ్ళు తీసుకున్నా కూడా మళ్ళీ కూడా కొట్లాడేసింది బీఆర్ఎస్తో. కాబట్టి ఈ మంది చాలా చాలా మంది షిఫ్ట్ కావడానికి అంటే ఎమ్మెల్యేలు పోతే పోవచ్చేమో ఫర్ మెనీ రీజన్స్, వాళ్ళకున్న వ్యక్తిగత కారణాలు, ఇంకా లింకులు, బిజినెస్లు, ఆర్థిక లావాదేవీలు.
పెద్దగా ఎమ్మెల్యే మాత్రం జరిగే ఆర్థిక కాదు, రాజకీయ కారణాలు, ఆర్థిక కారణాలు, వ్యక్తిగత కారణాలు, ఇన్ని కారణాలలో ఏముంది?
ఇది ఈ టర్మ్ లాస్ట్ది, మేము రిటైర్ అవుతాం తర్వాత అనుకున్న వాళ్ళు పక్కా పోతారు, షిఫ్ట్ కొడతారు.
హండ్రెడ్ పర్సెంట్
ఇక భవిష్యత్తు చూసుకున్నాడు మాత్రము నిలబడతాడు ఇట్లా.
నిలబడినా నిలబడలేకపోవచ్చు. ఎందుకంటే రకరకాల వ్యవస్థలను ఈ పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో చాలా పార్టీలను చాలా రకాలుగా హింసించి ఒక ప్రజాస్వామిక ధోరణి లేదు ఈడ, అణచివేసే ధోరణి
బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ చేస్తారు కాబట్టి. ఉమ్. సరే, ఏం జరిగినా కూడా నేను అంటే ఇంకోటి ఏంటంటే ఏం జరి ఏం జరిగినా కూడా లాస్ట్ వన్ ఇయర్ వరకు ఇది జరుగుతుంది.
మనకి
ఆ తర్వాత నుంచి మళ్ళీ మొత్తం షిఫ్ట్ అవుతుంది, మూన్ బట్టి మూన్ బట్టి.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరు వీళ్ళు ఇంకా పరిపాలనా విధానాన్ని బట్టి ప్రజలు తీసుకుంటారు, వాళ్ళకు రోజువారు జరిగేటటువంటి అనుభవాన్ని తీసుకుంటారు కదా.
ఉమ్, ఉమ్.
నీ రాజకీయం ఏమైనా చేసి ఉండవచ్చు, ఏం చేసుకున్నా కూడా
అంటే రాకపోకలు అనేది జరుగుతాయి అంటావు, ఎట్టి పరిస్థితులు ఆగవాయి.
అల్టిమేట్గా ప్రజ ప్రజలకు, వ్యక్తికి, ఓటరుకు నాకేం లాభం జరిగింది అనేది చూస్తుండ్రు ఇవాళ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నీ రాజకీయ పునరేకీకరణ ఏం చేస్తున్నావు, నీ ఆలోచన ఏందనేది అవసరం లేకపోవచ్చు.
ఉమ్, ఉమ్. ప్రజలకి అది పెద్ద అవసరం లేదు, అది నోబడి కేర్స్ కాబట్టి ఈ రాకపోకలు పవర్లోకి పోవడం, పవర్ ఉన్నోడి దగ్గర ఉండడం, మళ్ళీ రావడం, లాస్ట్ వన్ ఇయర్ లోపు ఇవన్నీ జరిగిపోతే లాస్ట్ వన్ ఇయర్ మళ్ళీ ఏడు ఆడ సెట్ అవుతాడు.
ఓ చెప్పుకోవడానికి, ఇతర దేశాలకు చెప్పుకోవడానికి మనం పెద్ద చాలా పెద్ద ప్రజాస్వామిక దేశం అంటున్నాం.
ఉమ్,
కానీ అసలు ప్రజాస్వామ్యం ఎక్కడ ఉన్నది అనేది పెద్ద అదొక పెద్ద ప్రశ్న.
ఉమ్.
ఈ ఇలాంటి ఇచ్చినప్పటికి కూడా అవును లేదు కదా.
ఏ, ఉమ్, ప్రజలు ఇచ్చిన తీర్పుకి గౌరవం లేదు కదా.
నువ్వు ఈ పార్టీలో గెలిచినా ఇంకో పార్టీ పోతున్నావు, అది ఏ పార్టీ కూడా మనం సమర్థించే పరిస్థితిలో లేము.
ఉమ్.
అన్ని పార్టీలు అవే చేస్తుంది. అటువంటప్పుడు నువ్వు డెమోక్రటిక్ అని ఎట్లా ఎట్లా అనగలం?
అంటే డెమోక్రాటిక్ అంటే జనాలు ఎన్నుకోవటం, కానీ అది ఎన్నుకుర్రు అయిపోయింది, అది డెమో అది డెమోక్రాటిక్ జరిగింది, మిగతా అంతా పొలిటికల్.
అంతే.
సరే చూద్దాము.
ఓకే,
ఈ మూడు మన మన దగ్గర ఉన్న పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్ చూస్తే తెలంగాణకు మంచి జరగాలంటే మాత్రము ఇక్కడ ఒక ఒకటే అంశం, అవగాహన ఉన్న పార్టీ,
అవును
దానికోసమే పుట్టిన పార్టీ లాంటివి ఉంటే ఈ ఈ సిచ్యువేషన్, ఎందుకంటే ఏదో ప్రిడేటరీ పాలిటిక్స్ నడుస్తున్నాయి కాబట్టి దేశంలో ఉంటే మాత్రం ఏంటంటే జనం తరపున మాట్లాడేటోడు ఒకడు ఉంటాడు, అన్నీ తెలిసి మాట్లాడేటోడు ఉంటాడు ఒకడు.
అవును కంపల్సరీ కంపల్సరీ ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని ఓన్ చేసుకొని మాట్లాడుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ పార్టీ ఇప్పటి ఇంతకుముందు గతంలో ఎవరు మాట్లాడారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మిత్రులారా ఒకటే, ఈ ఈ రాష్ట్రానికి సంబంధించింది నీళ్ళెవరు నీళ్ళు నీళ్ళ గురించి ఎవరు మాట్లాడుతున్నారు, కరెంటు గురించి ఎవరు మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడుతున్నారు, సంక్షేమం గురించి ఎవరు మాట్లాడుతున్నారు, వీళ్ళన్నిటి ఎవరు మాట్లాడుతున్నారు, ఇన్ని రోజులు ఎవరు చేసిరు, మనం అంతకుముందు ఇక్కడ ఎందుకు ఇబ్బంది పడ్డాం
ఉమ్, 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 ఉమ్. నేను ఒకటి చెప్పాను, అందరూ మాట్లాడుతారు కానీ మాట్లాడే దాంట్లో అర్థం ఎవరికి ఉన్నది, ఆలోచన ఎవరికి ఉన్నది.
మాట్లాడడంలో నేను నేను చెప్తా, ఎవరు మాట్లాడారు నేను చెప్తా.
సంక్షేమం అంటే వాడు ఇస్తే మాట్లాడు. ఉమ్,
ఈరోజు కూడా గత గత మనం ఇలా వీళ్ళు ఇప్పుడు ఉన్నోళ్ళంతా ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం కాదు, వీళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు చేసి ఉన్నారు.
ఉమ్, అవునవును. అవును.
చాలా అనుభవాలు అనుభవస్తులు వీళ్ళంతా.
అవును. హ్మ్.
ఇంతకుముందు ఏ శా పార్లమెంట్లో కానీ శాసనసభలో కూడా రాష్ట్రం గురించి ఒక్కనాడు కూడా మాట్లాడలేదు వీళ్ళు.
నేను అదే అనుభవం ఉండడం వేరు, అవగాహన లేదంటున్నా. ఎవరు అవ- అందరూ మాట్లాడతారు, అవగాహన ఎవరికి లేదు.
ఓ ఏదో ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాజకీయ ప్రత్యక్ష రాజకీయాలు ఉన్న వాళ్ళే.
అనుభవం అనుభవం ఉంది కానీ అవగాహన లేదు కదా, అదే అంటున్నా.
లేదు అనుభవ అవగాహన ఎందుకంటే చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది వాళ్ళకు.
ఆ అవగాహన మాట్లాడేది ఎవరంటే అదే రాజకీయాల్లోకి వచ్చింది దేనికి? వాళ్ళు అవకాశం ఉంది కాబట్టి వచ్చిర్రు, చేస్తుర్రు, నడుస్తుంది <chuckles> కదా.
అంతే.
వాళ్ళేం ఐడియాలజీ రాలే కదా, మన రాజకీయాల్లో జనాలకి ఏమో చేయాలని రాలే, ఒక అవకాశం ఉంది వచ్చిర్రు, నడుస్తుంది, నడిపిస్తారు.
అవును, అదే ఓకే మిత్రులారా, ఈ యొక్క ఈ ఎలక్షన్లో ఈ ఈ ఈ మూడు పార్టీల గురించి, ఈ రాష్ట్రం గురించి, బాగోగుల గురించి ఆలోచన చేసి అనుకున్నాము.
ఉమ్. ఉమ్. అంటే జరగని పరిణామాలు మనం అనుకున్నాం, ఈ పార్టీకి ఏ పార్టీకి వస్తే ఏం జరుగుతుందని.
ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై హింద్.